టాలీవుడ్ నటి సమంత మరియు బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరు ముంబైలోని జిమ్లో కలిసి కనిపించారు. వారి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీరిద్దరి మధ్య ఉన్న స్నేహం ప్రేమగా మారుతుందా అనే చర్చ జరుగుతోంది. టాలీవుడ్ హీరోయిన్ సమంత ప్రస్తుతం సినిమాలేవీ చేయట్లేదు. శుభం మూవీ నిర్మించిన సామ్ ఆ తర్వాత కొత్త మూవీస్ ప్రకటించలేదు. అయితే కెరీర్ పరంగా కాస్తా వెనకపడినా సమంత ప్రస్తుతం బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో రక్త బ్రహ్మండ్, the bloody Kingdom అనే వెబ్ సిరీస్ చేస్తోంది. అయితే సినిమాల కంటే ఎక్కువగా రాజ్ నిడిమోరుతో చెట్టాపట్టాలేసుకుని తిరగడంతో వార్తల్లో నిలుస్తోంది. ఇటీవల దుబాయ్లో జంటగా కనిపించిన వీరిద్దరూ మరోసారి కెమెరాలకు చిక్కారు. ముంబయి బాంద్రాలోని ఓ జిమ్ నుంచి సామ్, రాజ్ బయటికి వస్తోన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గతంలో వీరిద్దరు Honey Bunny, the family man రెండు అనే వెబ్ సిరీస్లో కలిసి పనిచేశారు. అప్పటి నుంచి వీరి పరిచయం కాస్తా స్నేహంగా మారింది. ఆ తర్వాత చాలాసార్లు వీరిద్దరు పలు ఈవెంట్లలో జంటగా కనిపించారు. దీంతో ఈ సామ్, రాజ్ డేటింగ్లో ఉన్నారంటూ రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పటివరకు తమపై వస్తున్న రూమర్స్ పై సమంత, రాజ్ స్పందించలేదు. కాగా గతంలో టాలీవుడ్ హీరో నాగ చైతన్యను పెళ్లాడిన సామ్ రెండువేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. సమంత మరియు రాజ్ నిడిమోరు జంటగా కనిపించడంతో వారి డేటింగ్ రూమర్స్ మరింత బలపడుతున్నాయి. ఇద్దరూ ఈ వార్తలపై స్పందించలేదు.